అందరికీ నమస్కారం. నా పేరు Nagaraju, సిద్ధ డాక్టర్ని. ఈరోజు అందరూ కూడా ఉపయోగించదగినటువంటిది, ఎంతో ఉపయోగపడేటువంటి మూలికల సున్నిపిండిని ఏ విధంగా తయారు చేసుకోవాలో, ఎంతంత దాన్ని తయారు చేయడానికి రా మెటీరియల్ ఏ కొలతలో తీసుకోవాలనే దాని గురించి, మరియు దాన్ని ఏ విధంగా వాడుకోవాలో, దాని వల్ల ఉపయోగాలు అనే దాని గురించి చిన్న వీడియోలో వివరిస్తాను. మరి ఇది అందరికి కూడా ఉపయోగపడినటువంటి విషయం అనమాట. చూసి మీరు కూడా తయారు చేసుకొని ఆరోగ్యాన్ని కాపాడుకుంటారని ఆశిస్తున్నాను. మరి చూడండి, దీనికి మనకి మొదటగా దీంట్లో ముఖ్యమైనటువంటి రా మెటీరియల్ ఏదంటే పెసలు. ఇది ఒక 900 గ్రాములు తీసుకుంటాము. ఆ తర్వాత మిగిలిన ఇది పచ్చెనగపప్పు అంటారు, ఇది 100 గ్రాములు. ఆ తర్వాత వట్టివేరు, ఇది వట్టివేరు 100 గ్రాములు. ఇది నేను రా మెటీరియల్ తీసాను. మామూలుగా వట్టివేరు కావాలంటే మీకు పౌడర్ దొరుకుతుంది, లేదంటే మనం ఇది తీసుకొని దీని విధంగా పౌడర్ చేసుకోవడం చాలా ఉపయోగమైంది. ఆ తర్వాత ఇవన్నీ కూడా పౌడర్లు. ఇందులో కమలా తొక్కుల పొడి 100 గ్రాములు, సీకాయ పౌడర్ 100 గ్రాములు, చందన పొడి ఉంది. ఒక్కో అన్నీ కలిపేసాను నేను. ఇది చందన పొడి, ఇది కమలా తొక్కుల పొడి, ఇది సీకాయ పౌడరు, అదేవిధంగా మందారాకుల చూర్ణం, మందార పువ్వుల చూర్ణం, ఇవన్నీ కూడా ఈ దీంట్లో కలిసి ఉన్నాయి. అలాగే అదేవిధంగా మెంతుల చూర్ణం కూడా కలిపి, ఇవన్నీ కూడా 100 100 గ్రాములే తీసుకోవాలి. ఆ తర్వాత చూడండి, ఇది జాజికాయ. జాజికాయ మీకు 100 గ్రాములు అవసరం లేదు, కానీ ఒక 50 గ్రాములు తీసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత ఇది పచ్చకర్పూరం. పచ్చకర్పూరం 1 కేజీకి 20 గ్రాములు. ఆ తర్వాత ఇది కుంకుడుకాయలు. ఇవంతా కూడా గింజ తీసేసాము. ఇవి బాగా ఎండబెట్టాలి, అది మనం మిషన్కి వేయాలనుకున్నప్పుడు. ఇవి వచ్చి కుంకుడుకాయలు 200 గ్రాములు వేయవచ్చు అనమాట. ఎందుకంటే మనకి నురగ రావడానికి కానీ, శుభ్రంగా మురికి పోవడానికి కానీ అలాంటి దానికి ఉపయోగపడుతుంది. ఇది 200 గ్రాములు. ఆ తర్వాత ఇది వాయు విడంగాలు అంటారు. ఇది ఆయుర్వేదిక్ షాప్లో మీకు అన్ని, ఇవన్నీ కూడా ఆయుర్వేదిక్ షాప్లో. ఇవి వాయు విడంగాలు. ఇవి వచ్చి 100 గ్రాములు. ఇవి భావంచాలు అంటారు. ఈ భావంచాలు వచ్చి 100 గ్రాములు. ఇవి రోజా రెక్కలు. రోజా రెక్క పర్టికులర్గా పన్నీర్ రోజు రెక్కలు అయితే బాగా మంచి వాసన వస్తాయి. మిగిలిన రోజా రెక్కలు అవి వేసి ఉపయోగం లేదు. ఇవి 100 గ్రాములు. ఇది వస, ఇది ఒక 50 గ్రాములు వేయచ్చు. ఆ తర్వాత ఇది గంధకచరాలు. గంధకచరాలు 100 గ్రాములు. ఇది చెంగల కోస్ట్ అంటారు, ఇది ఒక 100 గ్రాములు. ఇవి వచ్చి తుంగమస్తలు, ఇది ఒక 100 గ్రాములు. మరి ఇవన్నీ దగ్గర దగ్గర నేను 20 రకాల, 21 రకాలటువంటి మూలికలు దీంట్లో వేసాను. ఈ తంగేడు పువ్వులు ఇది ఒక 100 గ్రాములు. ఇవన్నీ కూడా మనం వేయడం వల్ల ఒక్కొక్కటి ఒక్కొక్క రకంగా ఇది పనిచేస్తుంది. ఇందులో ఈ చూర్ణాల్లో ఈ కస్తూరి పసుపు కూడా ఉంది. మొత్తంగా నేను ఒకసారి చెప్తాను చూడండి. పెసలు 900 గ్రాములు, పచ్చెనపప్పు 100 గ్రాములు, కమలా తొక్కులు పౌడర్ 100 గ్రాములు, ఆ తర్వాత సీకాయ ఒక 100 గ్రాములు, ఆ తర్వాత వట్టివేరు చూర్ణం 100 గ్రాములు, ఆ తర్వాత వచ్చి భావంచాలు 100 గ్రాములు, వాయు విడంగాలు 100 గ్రాములు, ఆ తర్వాత జాజికాయ, రోజా రెక్కలు, పచ్చకర్పూరము, గంధకచూరాలు, కస్తూరి పసుపు, వస, చందన పొడి, మెంతుల పౌడరు, తంగేడు పువ్వులు, ఇవన్నీ కూడా మందార పువ్వుల చూర్ణం ఇవన్నీ వేసి మనం తయారు చేసుకుంటాం అన్నమాట. ఇవి చేసుకోవడం వల్ల దీన్ని అనేక రకాలైనటువంటి చర్మ వ్యాధులు మనకి రాకుండా ఇది మన చర్మాన్ని కాపాడుతుంది. ఎందుకంటే శరీరంలో అతిపెద్ద అవయవము చర్మం. మరి ఈ చర్మాన్ని మనం కాపాడుకోవడం వల్ల అనేక రకాల వ్యాధుల నుంచి మనం కాపాడుకోగలుగుతాం. ఇది మీకు ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. లేదు మీకు కావాలి అనుకుంటే మాకు సూళ్లూరుపేటలో మాకు ఆయుర్వేదిక్ షాప్ ఉంది, అక్కడ కూడా మీకు అవైలబుల్లో ఉంటుంది. కాబట్టి ఇది మేము దీని మీద ఏదైనా మీకు అనుమానం ఉంటే కామెంట్స్ రూపంలో తెలియజేయండి. లేదంటే నేరుగా కూడా మీరు కాల్ చేస్తే మీకు అవసరమైన సమాచారం ఇవ్వబడుతుంది. మరొకసారి అందరికీ నమస్కారం.